Tollywood young hero Naga Chaitanya, natural beauty Sai Pallavi జంటగా నటించిన చిత్రం తండేల్. దర్శకుడు చందు మొండేటి తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. దీంతో మూవీ టీం భారీ ఎత్తున ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్ వేదికగా తండేల్ జాతర పేరుతో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు makers.
Thandel Jathara pre release event కి ముఖ్య అతిథులుగా నిర్మాత దిల్ రాజు, దర్శకుడు సందీప్ రెడ్డి వంగ హాజరయ్యారు. కాగా పేరుకు తగ్గట్టుగానే తండేల్ జాతర ఈవెంట్ ఉల్లాసభరితంగా జరిగింది. అయితే allu arjun కూడా ఈ ఈవెంట్లో భాగం కావాల్సి ఉంది. కానీ హెల్త్ ప్రాబ్లం వలన తాను హాజరు కాలేకపోయారు. ఈ విషయాన్ని అల్లు అరవింద్ తెలిపారు. ఈ సందర్భంగా సినిమాలోని హైలెస్సో హైలెస్సా, శివశక్తి పాటలకు sai pallavi, naga chaithanya స్టేజ్ పై డాన్స్ వేసి అలరించారు. సినిమాలో తప్ప బయట పెద్దగా డాన్సులు చేయని నాగ చైతన్యను అల్లు అరవింద్ చేయి పట్టుకుని స్టేజ్ పైకి తీసుకొచ్చి మరీ డాన్స్ చేయించడం విశేషం.
ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా తెచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో.
మంచి కథ, ఆ కథని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లే డైరెక్టర్ చందు మొండేటి. తన ప్రీవియస్ సినిమాలు చూస్తేనే ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాడనేది చూసాం. తనకు తోడైన technicians, DOP and Devi and editor and art director, ఇలా అందరు సరి అయిన టీం. దానికి స్ట్రాంగ్ వాసు చెప్పాడు, ఆర్య దగ్గర నుంచి జర్నీ ఎన్ని రోజులు ఈ సినిమా గురించి కష్టపడ్డాడంటే, ఇంతమంది కష్టపడ్డ తర్వాత సినిమా సూపర్ హిట్ కాకుండా ఇంకేమవుద్ది. జనవరిలో మేము కొట్టాము, ఫిబ్రవరిలో మీరు కొడుతున్నారు. All the best whole team.
Hello, అందరికీ నమస్కారం. Thank you so much. అబ్బా, ఇప్పుడు ఆల్మోస్ట్ 10:30 అయిపోయింది, ఇప్పుడు కూడా ఇంత ఎనర్జీ ఉంది మీకు. Thank you very much. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూడా ఉన్నారు. How is